Happy money morning sir.
Happy money morning all of you.
Happy money morning sir.
Happy money morning.
Happy money morning.
Happy money morning sir.
Happy money morning.
Happy money morning sir.
Happy money morning. So start చేద్దాం. 2 1. Hands రెండు గట్టిగా రబ్ చేసుకోండి. మీ కళ్ళు మీద పెట్టుకొని ఆ ఎనర్జీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు మీ రెండు అరచేతులు చూస్తూ నవ్వుతూ సంతోషం కలుగుతారు.
Happy money morning sir.
Happy money morning అండి.
సార్, ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది సార్. హ్యాపీ హ్యాపీగా ఉన్నాను సార్. సార్, ఓంకారం చేసేటప్పుడు ఎక్కడో తెలియదు సార్, అదంతా పాదరక్షలు అన్ని చిన్న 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 చిన్నగా నేను అక్కడ నిల్చుకున్నాను, అన్ని నా చుట్టూ పాదరక్షలు ఉన్నాయి సార్. ఎక్కడో తెలియదు అది సార్.
ఓకే అండి.
చాలా విజన్ ఈరోజు బాగా అనిపించింది సార్. ఎక్కడో గుడి దర్శనం ఎలాగో బాగా అయింది సార్ ఈరోజు, ఎక్కడో తెలియదు. నా చుట్టూ అలాగా అలా ఉండేసరికి ఒక్క సెకండ్ ఇలాగ ఆగిపోయింది సార్ ఓంకారం చెప్పేటప్పుడు. అది చూసేలోపు ఒక రకంగా ఫీల్ వచ్చింది సార్, హ్యాపీనెస్, చాలా హ్యాపీనెస్ అనిపించింది అక్కడ. నిల్చుకొని చూసి మళ్ళీ ఓంకారం యాజ్ it is గా ఓంకారంకి మళ్ళీ అటెండ్ అయిపోయాను. అక్కడ ఓంకారం చేసేటప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఈరోజు అయితే గిన. తర్వాత యాన్సిస్టర్స్ మళ్ళీ యాన్సిస్టర్స్ దగ్గరకు వచ్చినప్పుడు ఈరోజు మా తాతగారు కనిపించారు. తాతయ్య బ్లెస్సింగ్ వచ్చేసారు ఈరోజు.
వెరీ గుడ్ అండి.
చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే అమ్మ నాన్న ఎప్పుడు వాళ్ళ బ్లెస్సింగ్ ఎప్పుడు ఉంటాయి, ముగ్గురు మాత్రం కంపల్సరీ ఎప్పుడు బ్లెస్సింగ్ వస్తూనే ఉంటాయి సార్. ప్రేయర్లో ఉన్నా కూడా మిమ్మల్ని కూడా తలుచుకుంటాను సార్, గురువు గారిని ఫస్ట్. తర్వాత లాస్ట్ మీరు తథాస్తు అని 3 సార్లు అన్నప్పుడు నాకు మొన్నటి నుంచి ఒకటే గుర్తొస్తుంది సార్. ఫస్ట్ అమ్మ నాన్న, తర్వాత గురుగారు, తర్వాత ముక్కోటి దేవతలు, వాళ్ళ ముగ్గురిని అలా కంటిన్యూ వస్తుంది సార్. నాకు చాలా బాగా అనిపిస్తుంది సార్. మీరు తథాస్తు అన్నప్పుడల్లా నాకు అది చాలా మంచిగా అనిపిస్తుంది సార్. ఫీల్ చాలా బాగుంటుంది సార్ అదైతే. నాకు అదొకటి కొత్తగా అనిపిస్తుంది సార్. 3 డేస్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, చాలా కొత్తగా అనిపిస్తుంది. ఆయన అలాగ అన్నప్పుడంతా మీరు బ్లెస్సింగ్ రియల్గా ఈ రోజైతే అయినా అక్షంతలు పడ్డాయి సార్. రియల్గా అక్షంతలు వేసుకున్నాను నేనైతే.
వెరీ
నాకు చాలా బాగా అనిపించింది సార్ ఈరోజు.
ఎక్సలెంట్ అండి.
తర్వాత మనీ కౌంటింగ్లో కూడా అంతే సార్. మనీ కౌంటింగ్లో ఎక్సలెంట్ సార్ ఈరోజు. చాలా హ్యాపీగా అనిపించింది. నాకు ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో నేను అది ఫుల్ఫిల్ చేసుకున్నట్లు నాకు చాలా విజన్ వచ్చింది సార్ ఈరోజు అయితే. చాలా హ్యాపీగా అనిపించింది సార్. అలాగే మీరు మాకు ఏదైతే చెప్పకూడదు కానీ నాకు తోచినట్టు నేను చెప్తున్నాను. నాకు మార్నింగ్ ఎలాగుంటున్నానో నైట్ కూడా అంతే సార్. అసలు అది చూడకుండానే నా మైండ్లోకి వచ్చేస్తుంది సార్. నేను ఏమేమి రాసుకున్నానో అలాగే మైండ్లోకి వచ్చేస్తుంది సార్. ఆ విజన్ అంతా రాసుకునే వెంటనే పేపర్ చూడాలనిపించట్లేదు. కూర్చునేస్తే చాలా ఆ పేపర్లో ఏముంటుందో అన్నీ కనిపించేస్తాయి సార్. అలా చాలా హ్యాపీగా అనిపించింది సార్. అది ఎప్పుడైతే చెప్పారో మాకైతే అయినా అసలు నేను మర్చిపోకుండా, అసలు మర్పు అనేది రాదు సార్. అది మరవటం అనేది జరగదు. కూర్చొనేస్తే చాలు, మంచం పైన ఇట్లా ఎక్కేస్తే చాలు కూర్చొని ఫస్ట్ అది అయిన తర్వాత తర్వాత స్లీపింగ్ సార్. మార్నింగ్ కూడా అంతే. ఈరోజు 3:30కి లేసాను. 3:30 లేస్తే 4 o'clock అయింది మొత్తం. నేను అదంతా విజన్ చేసుకునే లోపు ఆ ఫీల్ చాలా హ్యాపీగా ఉంటుంది సార్ నాకైతే. ఈయన ఇంతకు ముందు కన్నా ఈ సెక్షన్ రియల్గా సార్ 2025 అంటే చేంజ్ అయిపోయింది సార్ లైఫ్ అంతా. 2025 స్టార్టింగ్ నుంచి లైఫ్ అంతా చేంజ్ అవుతుంది సార్.
Very good అండి.
చాలా హ్యాపీగా ఉంది సార్ నాకైతే. ఈయన చెప్పలేని మాటల్లో చెప్పలేని అంత హ్యాపీ. నేనైతే మీకు ఏదైతే చెప్పానో మా ఆయనకి అలాగే జరుగుతుంది సార్. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
కంగ్రాట్స్ అండి.
తన వర్క్ లో కూడా ముందుకు వెళ్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది సార్. తను 3 days, 3 or 4 days అయింది తన వర్క్ కంటిన్యూ చేయబట్టి వాళ్ళ ఫ్రెండ్ పిలిచుకెళ్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది sir. First of all thank you, thank you, thank you so much sir.
Thank you. మనం కొత్త సంవత్సరం అడుగుపెట్టంటే అన్ని సక్సెస్ చేసుకోవాలి. ఓవర్గా దాన్ని అప్పుడే మనకి హ్యాపీనెస్ ఉంటుంది. సో ఈ కొత్త సంవత్సరం అందరూ కూడా రియల్ మనీ మ్యాగ్నెట్లు అవుతారు కానీ <laughs> అలాగే గోల్డ్ మ్యాగ్నెట్ కూడా అవుతారు కానీ.
Sir నిన్న అనుకోకుండా తను ఎక్కడ సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట జరిగింది సార్ ఇక్కడ బెంగళూరులో మా వాళ్ళ రిలేషన్ వాళ్ళ ఇంటి దగ్గర.
Okay.
తను వెళ్ళేసి వచ్చారు. నిన్న చాలా హ్యాపీగా ఉన్నారు. వెళ్ళేసి వచ్చారు. వెళ్ళి రండి అంటే నాకు వర్క్ ఉంది, నేను వెళ్ళలేకపోయాను, రండి అన్నారు. నాకు పని ఉంది ఈరోజు సండే. సండే కూడా నాకు వర్క్ ఉంటుంది sir. 2 Sundays holiday, 2 Sunday work ఉంటుంది నాకు. నేను వెళ్ళలేదు, తను వెళ్ళేసి వచ్చారు సార్. ప్రతిష్ట చేశారు, హోమం చేశారంట. చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చి ఆధార్ తీసుకొని వచ్చి ఇచ్చారు పెట్టుకొని. చాలా అనిపించారు.
Very good, excellent.
చాలా బాగుంది sir. Thank you sir.
Very good అండి. Day by day, day by day me happiness ఇంకా పెరుగుతుంది, ఎనర్జీ కూడా ఎక్కువ వస్తుంది. అబ్జర్వ్ చేయండి. ఓకే, thank you.
Okay sir, thank you.
Happy money morning sir.
Happy money morning అండి.
సార్ ఇవాళంతా హ్యాపీగానే ఉందండి.
ఓకే.
ఇది పాజిటివ్ ఎనర్జీ అన్నప్పుడు డివైన్ లైట్ వచ్చి ఒళ్ళంతా వైబ్రేషన్ అవుతుందండి. వాళ్ళ ఓంకారం చెప్పినప్పుడు శివుడి తాండవం చేసినట్టు మీ ఓంకారం చెప్తే ఆ డమరుకం వచ్చినట్టు వినిపిస్తుందండి.
వెరీ గుడ్ అండి.
డమరుకం మోతలాగా ఉంది ఓంకారం.
ఇవాళ సోమవారం కదా!
చెట్టుకి హగ్ చేసుకోమన్నారు కదండి. చెట్టుకి హగ్ చేసుకున్నప్పుడు పాజిటివ్ గా నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయినట్లు అట్లా చెట్టుకి స్వయంగా తవ్వి ఆ పేపర్ పెట్టినట్టు అలా వచ్చింది. మామిడికాయలు కోసుకోమన్నప్పుడు మామిడికాయలు, పచ్చి మామిడికాయలు కొన్ని, పండు మామిడికాయలు తెచ్చేసి ఇంటి దగ్గర అందరూ పంచానండి.
Very good.
Money counting 10% గురువు గారికి ఇచ్చాను, 10% చారిటీకి ఇచ్చాను. ఇవాళ వచ్చేసి మన బీరువా విజన్ ఉంది కదండి, మళ్ళీ ఒక్కొక్కటి ర్యాక్ తీసి మళ్ళీ లెక్క పెట్టేసి మళ్ళీ ఎలా ఉన్నాయో అలా పెట్టాను.
అవునండి.
కొంచెం కిచెన్లో రెడ్ డబ్బాలో 2 కట్టలు పెట్టుకున్నానండి, బ్యాగులో కొన్ని పెట్టుకున్నాను. నా గొలుసు తెచ్చుకున్నానండి ఇవాళ. గొలుసు తెచ్చుకొని వేసుకున్నానండి.
Very good. Congrats అండి.
పిల్లల ఫీజు సాయంత్రం కట్టేశాను.
ఎక్సలెంట్.
పండగ కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకొని అన్ని పిండి వంటలు వండేసుకున్నట్టు విజన్ వచ్చిందండి.
Very good. Thank you. Thank you.
కానీ జనవరి 1 అలా ఉందో రోజు రోజు అలాగే హ్యాపీగా ఉంటుందండి.
Day by day అలా ఉండాలండి.
అలాగే ఉంటుందండి.
రోజు రోజుకి రోజు రోజుకి మన హ్యాపీనెస్ పెరగాలండి. రోజు రోజు మనకి ఇన్కమ్ పెరగాలి. రోజు రోజు మన సంతోషాలు పెరగాలి. అప్పుడే హ్యాపీనెస్ ఉంటుంది. సో అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
ఇప్పుడు షాపింగ్కి వెళ్ళినా కూడా మనకు అనుకున్నవి మనకి 2 నిమిషాల్లో అసలు మనకి తక్కువ రేట్లో అన్ని చక్కగా దొరుకుతుందండి షాపింగ్ కూడా.
మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఏదైనా కొనడానికి వెళ్ళేటప్పుడు ముందే డిసైడ్ అవ్వండి. నాకు ఇంతలో కావాలి అనుకుని వెళ్ళండి, ఖచ్చితంగా మీకు అంతలో దొరుకుతుంది.
అదే. అలాగే జరిగిందండి నిన్న.
అది కూడా ఫుల్ క్వాలిటీ దొరుకుతుందండి.
క్వాలిటీ మనం అనుకున్న రేట్లో అసలు ఎక్కువ తిరగకుండా దొరికినాయండి. పిల్లలకి నిన్న షాపింగ్కి వెళ్ళాము.
ఈ హీలింగ్ వల్ల వెరీ గుడ్ అండి.
ఒకటి అనుకుంటే 2 కొనుక్కున్నారండి. బట్టలు కానీ ఏవైనా ఒక జత కానీ వెళ్తే 2 జతలు వస్తున్నాయి.
అదే మిరాకిల్ అండి. హీలింగ్ మిరాకిల్ అదేనండి. మీరు ఎప్పుడైతే ఏదైనా పర్టికులర్ వస్తువు కొనాలని వెళ్ళారనుకోండి, సపోజ్ ఒక 50,000తో గోల్డ్ చైన్ కొనాలనుకున్నారు అనుకోండి, ఇంకా తక్కువగా వస్తుంది, ఇంకా క్వాలిటీ వస్తుంది, ఇంకా మంచి డిజైన్ వస్తుంది.
అవును.
అదే లేదా ఐటమ్ వేరే బట్టలు కొనాలనుకున్నారు అనుకోండి, అదే రేటుకి మంచి క్వాలిటీ బట్టలు రెండు రెండు మూడు వస్తాయి.
అలాగే వచ్చినాయండి.
మీరు డిసైడ్ అయ్యి మీరు హీలింగ్‌లో డిసైడ్ అయ్యి ఎళ్తే అప్పుడు ఆటోమేటిక్‌గా ఏమవుతుందంటే అక్కడ మీకు లేని స్టాక్ తెచ్చి మీకోసం అక్కడ పెడతారు. అప్పుడే ఓపెన్ చేస్తే మీకు ఇచ్చేస్తారు.
ముందు మేము బయటికెళ్ళేటప్పుడు ఓకే సార్. బయటికెళ్ళేటప్పుడు మీకు చెప్పుకొని వెళ్తామండి అన్ని.
<chuckles> Very good. అందరూ ఫాలో అయిపోతారు.
ఎక్కడికి వెళ్ళా అన్ని చక్కగా జరగాలి. ముందు బయట కాలు పెట్టామంటే ముందు మీకు అన్ని చెప్పుకొని వెళ్తాం. జరిగేది హ్యాపీగా జరుగుతుంది.
Very good.
Okay sir, thank you sir.
Thank you అండి. కోటి వీణమ్మ గారు.
ఓంకారం అప్పుడు ఇక్కడ బాగా ఇదిగా ఉంది.
మీకు చక్రాస్ యాక్టివేట్ అవుతున్నాయండి.
హ్మ్. <chuckles> ఇంకా అదేదో సౌండ్ వినిపిస్తా ఉందండి. మీ అని సౌండ్ వినిపిస్తుంది. ఇప్పుడు మీ ఓంకారం అయిపోగానే ఈ అని మళ్ళీ సౌండ్ వినిపిస్తా ఉంది.
హ్మ్.
అట్లా వచ్చింది.
ఏం కాదండి. ఆ నెగెటివిటీ ఉంటే నెగెటివిటీ అని ఉంటే అలా అనిపిస్తుంటది.
ఆ!
ఆ తర్వాత ఇంక కనపడదు.
ఆహా! మిగతా అంతా బానే ఉంది నార్మల్‌గానే కొంచెం. మనీ కౌంటింగు అన్నీ బానే జరిగినాయి. అన్నీ పెట్టుకున్నాను గానీ ఎవరికీ ఏమి ఇవ్వలేదు మరి.
దాసుకోండి. చక్కగా చూసుకోండి. ఇంకా పెంచుకోండి. ఏముంది?
ఎవరికి మామిడికాయలు ఎవరికి ఇయ్యలేదు.
అలాగే.
అన్నీ తెచ్చుకున్నాను గానీ, అయ్యి పంచలేదు, డబ్బులు పంచలేదు, షాపింగ్‌కెళ్ళలేదు.
హ్మ్.
అదేం రాలా. మైల్డ్ అయిపోయిందనమాట.
ముందు దాయండి. నింపండి.
హ్మ్.
నింపండి. బీరువా మొత్తం నింపేయండి.
హ్మ్.
అప్పుడు పంచి పెడదురు గాని. ఓకేనా?
ఓకే.
ఓకే అండి.
<chuckles> హ్మ్.
Thank you. Sangeetha గారు.
Happy morning sir.
Happy money morning అండి.
సార్ నాకైతే ఈరోజు డీప్ గా వెళ్ళిపోయిన ఫీలింగ్ వచ్చింది సార్. నిన్న నైట్ కూడా మెడిటేషన్ చేసేటప్పుడు కూడా ఇది ఎప్పుడో అదేంటి సార్, ఇది లాగినప్పుడల్లా నాకు ఒక రకమైన ఆనందం అనిపిస్తుంది సార్. లోపల ఏదో సంతోషం అనిపిస్తుంది. అట్లనే ఉండబుద్ధి అవుతుంది అసలు. ఇప్పుడు మార్నింగ్ మీరు కళ్ళు తెరవమన్నప్పుడు కూడా అసలు కళ్ళు తెరవరాలేదు. ప్లస్ మళ్ళీ ఏంటి మనీ కౌంటింగ్ చేసేటప్పుడు కూడా అట్లనే ఈ మనీ అంతా నీదే కదా అట్లనే కూర్చో అనేసి నా లోపల ఏదో సౌండ్ వినిపిస్తా ఉన్నది. ఇదంతా నీదే కదా, కౌంటింగ్ ఎందుకు, నేను ఆనందంగా ఉండు అనేసి నా లోపల ఏదో ఒక ఇన్నర్ వాయిస్ లాగా నాకు వినిపించింది సార్. ఆ మనీని చూసుకుంటూ అట్లనే ఉండిపోయినా నేను.
వెరీ గుడ్ అండి.
చాలా హ్యాపీ ఉంది సార్. ఏదైనా కానీ నాకు ఏదన్నా చిన్న టెన్షన్ అనిపించింది అనుకోండి, ఎందుకు నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు, నీకు ఏదైనా కానీ మంచి జరుగుతుంది అనేసి నాకు నార్మల్ గా టీవీ చూసుకుంటా కూర్చున్నా, ఏదైనా పని చేసినా ఏదైనా చేసినా కూడా లోపల నాకు అట్లాగే వినిపిస్తుంది సార్.
వెరీ గుడ్ అండి.
ఏదైనా కూడా.
చాలా హ్యాపీగా ఉంది సార్.
అది గుడ్ సైన్ అండి అది.
అదే సార్, నాకు ఇలాగే గుంజుతా ఉంటే భయం కావట్లేదు. ఇంకా దాన్ని ఏమైందా నాకు తెలుసుకోవాలన్న ఆలోచన ఉంది. ఇంకొకటి ఏంటంటే నాకు ఏదైనా నేను అనుకున్న పనులు జరుగుతాయన్న కాన్ఫిడెంట్ నాలో చాలా వచ్చింది సార్. భయం అనేది లేదు, టెన్షన్ అనేది లేదు.
Very good.
రేపు ఏమైతుందన్న బాధ లేదు, చింత లేదు. మీ దయ వల్ల మొత్తానికైతే హ్యాపీ.
Thank you. ఇందాక మీరు ఆల్రెడీ చాలా డీప్ ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నారు. అందుకే మీరు సమస్యలు పెట్టమని మేము క్లోజ్ చేసేసాను.
అవును సార్. నాకు అర్థమైంది. ఆ! అది నాకు అర్థమైంది.
మీ సిట్యుయేషన్ నాకు అర్థమైపోతుందండి. <chuckles> ఎప్పుడైతే మన గురువుని 100% హార్ట్‌ఫుల్ నమ్ముతామో, గురువుకి మనం సరెండర్ అవుతామో, పనులన్నీ చాలా ఈజీగా అయిపోతాయి.
హ్మ్. సార్. హ్మ్. అవును.
మిరాకిల్ జరుగుతాయి. మనం ఆశ్చర్యపోతాం.
హ్మ్.
నిజమేనా? నేనేనా అని చెప్పి. హీలింగ్ సెషన్ అడిగినా ముందు లైఫ్ ఒకలా ఉంటుంది.
హ్మ్.
అటెండ్ అయిన తర్వాత లైఫ్ ఒకలా ఉంటుంది. చిన్న చిన్న పనులు ముందు చాలా ఈజీగా జరిగిపోతుంటాయి.
అవును సార్.
వాటిని మనం చాలా హ్యాపీ ఫీల్ అవ్వాలి. అప్పుడు కొంత పెద్ద పెద్ద జరుగుతాయి.
హ్మ్. ఆ! సార్.
యూనివర్స్ ఎప్పుడు కూడా చిన్న చిన్న ముందేస్తది. మనం హ్యాపీ ఫీల్ అయితే వెంటనే పెద్ద చేస్తది.
సార్.
కాబట్టి హ్యాపీ కూడా అన్నీ అయిపోతాయి.
హ్మ్.
ఓకేనా?
Okay sir.
Thank you అండి.
Thank you.
Madhav గారు ఉన్నారా?
ఆ! ఉన్నారు sir.
Happy morning sir.
Happy morning morning అండి.
చాలా అద్భుతంగా నడుస్తుంది. అనుకున్నవన్నీ మనకు నెరవేరినట్టు అనిపించింది. అయితే ఇటు కల వచ్చింది సార్ నాకు.
ఓకే. కళ నేను రాలే కదా!
ఆహా. అంటే అది మొత్తం అన్ని నిజమే అయిపోయినంత ఒక హ్యాపీ ఫీలింగ్ అనిపించింది అన్నట్టు వచ్చేసింది అంతా.
కళ నేను రాలే కదా! వెరీ గుడ్ అండి.
అవుతున్నట్టుగా ఒక అన్ని తీసుకున్నట్టుగా, ప్రాపర్టీ కొన్నట్టుగా, మనం పోటీ చేయకుండానే గెలిచినట్టుగా అనిపించింది. పార్టీ వాళ్ళు కూడా నిన్న ఫోన్ చేసిర్రు మొన్న మా పార్టీ వాళ్ళు.
ఓకే అండి.
మనం మీటింగ్ అరేంజ్ చేయాలి, యాక్టివ్గా పనిచేయాలి ఇప్పటి నుంచే. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఈ సర్పంచ్ ఎలక్షన్లో కూడా మనం చేద్దామని అనుకుంటున్నాం. ఎవరైనా నీ తరపున నిలబెట్టండి, మనం సపోర్ట్ చేద్దామని కూడా చెప్పారు వాళ్ళు.
మీరే నిలబడండి.
సరే అని అదే మనం నేనన్నా వాళ్ళతోటి ఎమ్మెల్యే క్యాండిడేట్ కదా, మళ్ళీ సర్పంచ్ నిలబడితే ఎట్లుంటది, కొడితే పుల్నే కొట్టాలి, నా తరపున
లేదు లేదు. వచ్చిన అవకాశం వదులుకోవద్దు. ముందు నిలబడండి.
సార్
సర్పంచ్ ఎమ్మెల్యే అవ్వకూడదా? ఎమ్మెల్యే ఎంపీ అవ్వకూడదా?
టైం ఉంది కదా, గ్యాప్ ఉంది కాబట్టి
అవ్వచ్చు.
ఎంపీ మినిస్టర్ అవ్వకూడదా?
అదే అదే వాళ్ళు కూడా అదే అంటారు.
యూనివర్స్ ఎప్పుడు కూడా చిన్న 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 చిన్నవి వస్తాయండి ఎప్పుడు కూడా. వాటికి హ్యాపీ జరిగితే పెద్దవి వచ్చేస్తాయి.
ఇది అవకాశమే కదా.
వాళ్ళు సపోర్ట్ చేస్తా అంటారు, తప్పకుండా నిలబడు, మా పార్టీ తరఫున మేము సపోర్ట్ చేసి మేము వచ్చి కూడా ప్రచారం చేస్తాము. ఎందుకంటే ఇది అనుభవం. ఇప్పుడు ఫస్ట్ మనం విలేజ్లో గెటెన్ కావాలి, మనకు అనుభవం వస్తుంది, క్యాన్వాసింగ్ ఎలా చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలని, తర్వాత దాన్ని ఆ ప్రాసెస్లో ఉంటుంది అని వాళ్ళు చెప్పారు. అయితే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మనం గెలుస్తామా లేదా కానీ మనకు అనుభవం కావాలి. మన ప్రచారం ఎట్లా చేస్తున్నాం, మన ప్రచారం అంటే దానిలో 4 రకాలు ఉంటుంది. ఒకటి శాకాహార ప్రచారం ఉంటుంది, మీ వ్యక్తి గుర్తింపు వస్తుంది, ప్లస్ అన్ని విధాలుగా ఉంటుంది, ధ్యాన ప్రచారం ఉంటుంది. కాబట్టి మనం విశ్వానికి ఇది ఒక సహాయం చేసుడు, మనం ఎప్పుడైతే చేస్తామో మనకు కావాల్సినవి వస్తాయి, ఇది విశ్వ పని అని చెప్పి వాళ్ళు అన్నారు అన్నట్టు. అంటే నేషనల్ జాతీయ అధ్యక్షుడే ఫోన్ చేసిండు మనకు, మా పార్టీ.
Very good. మీరు చక్కగా 100% హీల్ అవుతున్నారు.
అట్లా ఇక మేము సందే
ఫుల్ కాన్ఫిడెన్స్ ఉన్నారు. యూనివర్స్ ఎప్పుడు కూడా ముందు మనకు చిన్న చిన్న ఇస్తుందండి. అది మన హార్ట్ఫుల్ ఫీల్, హ్యాపీ ఫీల్ తీసుకుంటే అంటే పెద్ద వచ్చేస్తుంది. మన డైలీ కాలేజీకి వెళ్ళాలంటే first class, second class, 10th class చదివిన తర్వాత కాలేజీకి వెళ్తాం, డైరెక్ట్గా వెళ్దాం. అలాగే చిన్న చిన్న అవకాశం వస్తే దాన్ని ఉపయోగించుకోవడం. ఇప్పుడు మీ అందరికీ ఏమేమి కోరికలు నాకు తెలుసు, ఏం ప్రాబ్లమ్స్ చెప్పండి.
మీరే పార్టిసిపేట్ చేసి
ఏదో చెప్తున్నారు.
మాధవ్ గారే ఇంకా గ్యాప్ ఉంది కదా, 3 సంవత్సరాల దాకా, 2 ఏళ్ళు 3 ఏళ్ళు.
అదే అవునవును.
మీరు ఇది గెలిచినట్టుంటది, ఇంకా జనంలో ఎక్కువ తిరుగుతారు, అప్పుడు అది కూడా ఫుల్ఫిల్ అవుద్ది.
అది మీరు సింపుల్ లాజిక్ అండి.
అదే.
ఇప్పుడు మన ఇంట్లో కూర్చొని మన ఎవరికి తెలియదు.
బయటికి వెళ్ళాలి,
తిరక్క తిరక్క మగాడు చేరుతాడు, తిరిగి ఆడ చేరుతుంది అంటారు. అవునా? కానీ మనం బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, 10 మంది తిరగాలి.
<laughs> అవునవును.
తిరిగితే మన పరిచయాలు పెరుగుతాయి. వచ్చిన 10 అవకాశాలు వాడుకోండి, ఏం కాదు. ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇస్తారా, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇస్తారా? మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిందనుకోండి, ఆల్రెడీ రావచ్చు కదా. సో ముందు మీరు డిసైడ్ అయిపోండి, వచ్చిన అవకాశం ఏది వదులుకోవద్దు.
అవునవును.
మీరు రాజకీయ నాయకుడు అవ్వాలంటే రాజకీయ నాయకులతో కలిసి తిరగాలి.
అవునవును.
మీరు డబ్బున్న వాళ్ళంటే డబ్బున్న వాళ్ళతో కలిసి తిరగాలి. మీరు పాజిటివ్ ఎనర్జీ రావాలంటే పాజిటివ్ ఎనర్జీ వాళ్ళతో మాట్లాడాలి. మీరు సక్సెస్ రావాలంటే సక్సెస్ అయిన పీపుల్తో మాట్లాడాలి. మీరు సక్సెస్ అయిపోతారు.
అంతే.
ఆ నెల సవాల్ చేస్తే వారు వీరవుతారు కదా.
అవునవును.
అవునండి.
నిన్న ఒకరోజు నేను ఖర్చు పెట్టిన డబ్బు 5 లక్షలు, ఓన్లీ డొనేషన్స్.
Only donation.
Congratulations అండి.
Thank you. Thank you.
Congratulations.
ఎందుకు ఖర్చు పెట్టానంటే నాకు హ్యాపీ. అందరూ ఏమంటారు, మనకు ఒక 50 లక్షలు వస్తే 10% 5 లక్షలు కదా ఖర్చు పెడతారు. అలా కాదు, ముందే ఖర్చు పెట్టేశాను. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. సో నా పుట్టినరోజు నుండి చేయాల్సిన సేవా కార్యక్రమాలు అన్నీ చేశాను, చాలా హ్యాపీగా ఉన్నాను. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఇంకా ఇంకా వైబ్రేషన్ పెరిగిపోతుంది. ఎప్పుడు మనం ఇవ్వడం మాత్రం ఇంకా ఇంకా ఇవ్వాలనిపిస్తుంది. 5 లక్షలు తీసుకెళ్ళాను, కొంచెం అమౌంట్ మిగిలింది, ఎందుకు తేవడం ఎందుకు, దాంట్లో గుడిలో హుండీలు వేస్తాను, ఫుల్ బిల్. నెక్స్ట్ ఇయర్ బర్త్డేకి 10 lakhs, Next year birthday 10 lakhs పెట్టుకున్నాను, అయిపోద్ది.
super.
అలాగా మనం ఏదైనా సరే హార్ట్ఫుల్ చేయాలి. సంతోషంగా ఇచ్చేయండి, చక్కగా వచ్చేస్తుంది. మీరు జనాలు తిరగండి, జనాల సమస్యలు తెలుసుకోండి, అయిపోద్ది. రాజకీయ నాయకులతో తిరగండి, ఎమ్మెల్యే ఎంపీతో పరిచయం వాళ్ళతో కలిసి తిరగండి, మీరు ఎమ్మెల్యే అయిపోతారు. నేను మా గురువులతో తిరిగాను కాబట్టి, వాళ్ళు చేసే డొనేషన్ చూశాను కాబట్టి ఇప్పుడు నేను చేస్తున్నాను. నన్ను చూస్తున్నాను కాబట్టి రేపు నెక్స్ట్ మీరు చేస్తారు. ఎప్పుడు చేస్తారు?
అయితే సార్ ఇక్కడ ఏంటంటే రేపు ఎలక్షన్స్ అనంగా ఈ రోజు నైట్ విలేజ్ మొత్తం మందు పంచుతారు సార్.
చెప్పండి.
మందు డబ్బు అంతే.
అది అందరికి అవదండి, అలాగే అందరికి అవదు అలాగే.
మందు డబ్బు వస్తారు. అది మా ఇప్పుడు పిరమిడ్ పార్టీలా దానికి ఫుల్ వ్యతిరేకం.
మైనా ఇప్పుడు మీరు చెప్పింది నాకు అర్థమైందండి. ప్రతి చోట ఇది ఉంది, మందని బిర్యానీ అని ఉంది, అలాగే డబ్బులని ఉన్నాయి.
ఉమ్. ఆ,
అన్నీ ఉన్నా వాళ్ళు తాగేసి పడిపోతే వాడేస్తారు ఓటు. వాళ్ళది వేరు, మనది వేరండి. మనది ఏంటంటే మనం కోరుకున్న అది నెరవేరి తీరాలి.
ఉమ్,
నేను 1 ఇయర్ బ్యాక్ డిసైడ్ అయ్యాను. అప్పుడు 2 lakhs ఖర్చు పెట్టి నెక్స్ట్ ఇయర్ డబుల్ అనుకున్నాను. డబుల్ అంటే 4, కానీ 5 లక్షలు ఖర్చు పెట్టాను కదా నిన్న.
ఉమ్,
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ 10 లక్షలు అనుకున్నాను నేను.
అవును
అవునా?
అవును సార్.
చేసేస్తాను. మీరు డిసైడ్ అయిపోవాలి. ఈ 2025 మన కోసం, ఎవరి కోసం కాదు. 2 సంవత్సరాలు గడపండి, అనవసరం వదిలేయండి. ఇక్కడి నుంచి గడపండి, రిచ్ అండ్ రాయల్ లైఫ్. నేను 5 లక్షలు ఖర్చు పెడితే మీరు 10 లక్షలు ఖర్చు పెట్టాలి. మీరు 10 లక్షలు కడితే ఇంకో 50 లక్షలు ఖర్చు పెట్టాలి. అది ఆ స్పిరిచువల్గా ఉండండి మీరు. ఆ స్పీడ్ మనలో ఉంటే డబ్బు ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. ఒక రోజులో 5 లక్షలు నేను ఖర్చు పెట్టానంటే అది మామూలు విషయమా? అది దేనికి? నా సొంతానికి కాదు, డొనేషన్కి ఇచ్చాను. హ్యాపీ కదా. నేను డబ్బు కూడా తీసుకుని ఉండి వేస్తాను. ఎందుకు తేడా? ఎందుకు? 5 లక్షలు తీసుకుని 5 లక్షలు ఖర్చు పెట్టి వచ్చారు అంతే. అలా మీరు షాపింగ్ వెళ్ళండి, అంత మొత్తం ఖర్చు పెట్టండి, అర్థమవుతుందా? మళ్ళీ వస్తాయి.
సంతోషం ఖర్చు పెట్టాలి. వచ్చేస్తాయి. మీ కోరిక అయితే నెరవేరిపోద్ది. దాన్ని ఎవడు ఆపలేడు. మీకు ఆ కోరిక ఎప్పుడైతే నెరవేరాలనుకుంటుందో అది మిమ్మల్ని అట్రాక్ట్ చేసుకుంటుంది. మీరు దాన్ని అట్రాక్ట్ చేయడం కాదు, అది మిమ్మల్ని అట్రాక్ట్ చేసుకుంటుంది. మీకు ఒక కారు కొనాలని ఉంది. మీ కారు కొనాలంటే ఏమవుతుంది? మీరు వెళ్తున్న రోడ్డు నడుచుకుంటే మీకు అదే కారు కనపడుతుంది. అబ్జర్వ్ చేయండి. మీరు ఎక్కడికి వెళ్తే అదే కారు కనపడుతుంది. ఎక్కడికి వెళ్ళినా అదే కారు కనపడుతుంది. పడుకున్న అదే కారు కనపడుతుంది. అంటే ఏంటి? అది మిమ్మల్ని అట్రాక్ట్ చేసుకుంటుంది. మీరు దాన్ని అట్రాక్ట్ చేయడం కాదు, అది మిమ్మల్ని అట్రాక్ట్ చేసుకుంటుంది. చూసినట్టు మీకు ఏమొస్తుంది? అబ్బో ఇది బాగుంది కొనేయాలని. మీరు షాపింగ్కి వెళ్ళండి, ఓ గ్రీన్ కలర్ శారీ ఇష్టం అనుకోండి, అన్ని గ్రీన్ కలర్ శారీస్ కనపడతాయి, అంటే కొనేస్తాం మనం. మీ గోల్డ్ చైన్ ఇష్టం అనుకోండి, మీకు కనపడే అందరూ మీద గోల్డ్ చైన్ తిరుగుతారు. మీరు చూసి అంటే అబ్బో వీళ్ళు గోల్డ్ చైన్ మనం కొనుక్కోవాలనిపిస్తుంది. వస్తువులు మిమ్మల్ని ఆకర్షించుకుంటాయి. అలాగే పదవి కూడా మిమ్మల్ని ఆకర్షించుకుంటుంది. దాన్ని వాడుకోండి, ఎంజాయ్ చేయండి, 10 మంది సేవ చేయండి, అయిపోద్ది. అబ్జర్వ్ చేస్తారా? ఈసారి అబ్జర్వ్ చేయండి. మీరు ఎక్కడికైనా వెళ్తే మీకు ఏదో ఇష్టం మీకు ఎదురు కనపడుతుంది. ఒకసారి కనపడితే వదిలేయండి, కానీ కంటిన్యూ కనపడుతుందంటే పట్టుకోండి, అది మీకు వచ్చేస్తుంది. ఓకేనా? మీకు రెడ్ కలర్ స్కూటీ కనపడుతుంది అనుకోండి, ఒకసారి కనపడితే చూడండి వదిలేయండి, అలా జస్ట్ చూడండి వదిలేయండి. అది ఎక్కడికైనా అది కనపడుతుంది అనుకో, అది మీదే. రాదు, డిసైడ్ అయిపోండి, వచ్చేస్తుంది మీకు, అంతే అయిపోయింది. ఎక్కడ ఎవరు చెప్పరాలు సీక్రెట్స్, డిసైడ్ అయిపోండి. మీరు అర్థం డబ్బులు కనపడుతుంది అనుకోండి, మీరు వెళ్తున్నాడు బయట చాలా మంది చేస్తారు, డబ్బులు లెక్కాడుతుంటారు. ఎప్పుడు చూసారా?
ఆ! చూసాను.
అవును సార్, గమనించి.
ఒకసారి కనపడితే వదిలేయండి, కానీ అంత రెగ్యులర్ కనపడుతుంటే మీరు డబ్బులు లెక్కెడతారు, మీకు డబ్బులు వస్తాయి. చాలా సింపుల్. ఈ హీలింగ్ ఉన్నా కూడా ఇంకా ఫాస్ట్గా వస్తాయి. ఎంత పెద్ద కోరిక నెరవేర్చుకోవచ్చు, అంత మన చేతిలో ఉంది. పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో కూర్చుంటున్నారు, ఓంకారం అంటున్నారు, మొత్తం అంతా పాజిటివ్ అంటున్నారు. హీలింగ్ ఫుల్ ఎనర్జీ పంపిస్తున్నాను, ఫుల్ హై ఫ్రీక్వెన్సీ ఎనర్జీ మీకు పంపిస్తున్నాను. మీకేంటి ప్రాబ్లం? ఇంకా ఏదైనా సరే కాదరకు వస్తుంది, రప్పించాలి. అది కదా లైఫ్ అంటే. సాధించండి, సంపాదించండి, ఎంజాయ్ చేయండి. ఓకే, డిసైడ్ అయిపోండి. ఈ సంవత్సరం మందే, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎంజాయ్ చేయాలి, అదే ఆలోచించండి. ఏమొద్దు. డబ్బు సంపాదించుకున్నామా, అన్నీ కొనుక్కున్నామా, హ్యాపీగా ఎంజాయ్ చేసామా, అంతే. పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, పక్క వాళ్ళని బాధ పెట్టకూడదు. అంతా ప్రాపర్ వేలో ఉండాలి. ఇప్పుడు సూపర్ సక్సెస్ అయిపోతుంది. అది మీరు సంపాదించి మీరు ఎంజాయ్ చేయండి. ఓకే, గుడ్ న్యూస్ ఫోన్ చేయండి. Thank you, thank you,
Okay sir, thank you, thank you.
Okay. Thank you bro.
Thanks.
Thank you sir. Thank you so much.
thank you, thank you.